Praise the Lord. దేవునికి స్తోత్రం, స్తుతియు మహిమ ఘనత ప్రభావములు మన యేసయ్యకే చెందునుగాక. ఆమేన్ అన్నారా? అనండి. ఆమేన్ అనగా జరుగునుగాక. తప్పకుండా నా ప్రభు మీ జీవితాలలో జరిగిస్తూ ఉంటాడు. ఈ Good Promise, మంచి వాగ్దానం చెప్తున్నప్పుడు ఆమేన్ ఆమేన్ అంటా ఉండండి. ఈ వాగ్దానం మీ కుటుంబంలో, మీ బిడ్డల జీవితాల్లో, తల్లిదండ్రులు తప్పకుండా జరిగిపోతుంది. సరేనా? ఓకేనా? ఎస్ అన్నారా? Are you ready? Oh yes అనండి. సంతోషంగా ఉన్నారు కదా? Very good. ఈరోజు వాగ్దానం యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పదో వచనాన్ని మనం చదువుకుందామా? పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన సంబంధమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలి పడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడములు కట్టుడును, నీలములతో నీ పునాదులు వేయుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. ఎన్నో విషయాలు రాయబడ్డాయి. దీంట్లో రాయబడిన ఒక చక్కటి మాట ఏంటంటే, ఈరోజు నా కృప నిన్ను విడిచిపోదు. ఆమేన్. ప్రభు అంటున్న మాట ఈ మాట, నా కృప నిన్ను విడిచిపోదు. ఎందుకని ఈ మాట చెప్తున్నాడు అంటే, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా ఉన్నవాడా, గాలి వాన చేత ఈ పక్కన చేస్తుంటే గాలి ఆ పక్కకి వెళ్ళిపోతూ ఆదరణ లేక ఉన్నారా మీరు? నా ప్రభు వాక్యం చెప్తుంది, పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లిపోయినా నా కృప మాత్రము, నా కృప మాత్రము నిన్ను విడిచిపోదు సహోదరుడా సహోదరి అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని కృప అయినా నాతో ఉన్న ఉన్నదంటారా? ఆయన కూడా విడిచిపెట్టి ఉంటాడు. మనుషులు విడిచిపెట్టారు. ఏ పక్కకి వెళ్ళి చూసినా పలకరించే వాళ్ళు లేరు. ఈరోజు వెళ్తుంటే ఒక ఆమె అంటుంది, జ్వరంతో చాలా బాధపడుతున్నానండి, ఎలాగున్నావు అని అడిగే వాళ్ళు లేరు. ఇది లేదు, ఇంకా చివరికి సూటిపోటు మాటలతో. నిజం కదా, అసలు బాధలో ఉన్నవరో బాబాయ్ అని అంటే ఆదరణ లేక పొడుచు వాళ్ళు ఉంటారు. కానీ ప్రస్తుతి మనుషులు మాటలు ఏమంటే స్థిరముగా ఉండవు, తత్తరిల్లిపోతాయి. కానీ యేసయ్య కృప, కృప, గాడ్ గ్రేస్, దేవుని కృప నిన్ను విడిచిపోలేదు బిడ్డ, నిన్ను విడిచిపోదు, విడిచిపోదు. అంటే ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. ఇప్పుడు ఎక్కువ చాలా మంది గృహాలు కట్టుకుంటూ ఉన్నారు. ఏమంటే సరిహద్దుల్లో కుదురుండదు ప్రాణం. చాలా మందికి మూలరాళ్ళు వేయడం జరిగింది అప్పుడు ఈ నెలలో. ఏమండి ఈ నెల సంవత్సరాల కల్లా గృహప్రవేశాలు అయిపోతాయి అనుకోండి. ఏది ఏమైనా సరిహద్దులలో నా ప్రశస్తమైన రత్నాలతో ఏర్పాటు చేస్తున్నాడు. దానికి అర్థం నీ ఇరుగు పొరుగు వారు రత్నాలతో ఉంటారంటే నిన్ను పలకరించి సంతోషకరమైన వారిని వారిని దేవుడిని సరిహద్దులో పెడతాడట. ఆమె నన్ను ఈ కార్యం తప్పకుండా జరుగుతుంది. దేవుని కృప నిన్ను విడిచిపోకుండా ఉంటుంది. ఎంత గొప్ప దేవుడండి ఆయన. నీలాంజనములతోనూ వైడూర్యములతోనూ నీకు పునాదులేస్తున్నాడట. మాణిక్య మణులతో నీ కోట కమ్ములను ఆయన కడుతున్నాడట. ఎంత గొప్ప దేవుడండి. సూర్యకాంతములతో నీ గుమ్మములను కడుతున్నాడట. ఇదంతా ఏంటంటే దేవుని కృప. నా సమాధాన సంబంధమైన నా నిబంధన నిన్ను విడిచి తొలగిపోదు. మీరు అనుకోవచ్చు తొలగిపో ఉంటుంది, దేవుడు కూడా తొలగ నన్ను కూడా విడిచిపోయాడు, అయ్యో నన్ను విడిచిపెట్టేసి ఉంటాడని అనుకోవద్దు తల్లి, అలాగ అనుకోవద్దు. ఒకవేళ నువ్వు అలాగ అనుకుంటున్నావేమో, అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని ఏమని ఇదిగో నా కృప నిన్ను విడిచిపోదా, పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లిపోతున్నా, ఏదేదో జరుగుతుందని ప్రభు విడిచిపెట్టాడని అనుకోవద్దు. అందుకే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆ బాధలో ఉన్నావని ప్రభుకు తెలుసు. నువ్వు అలాగ ఆదరణ లేక గాలివాన చేత కొట్టబడుతున్న పరిస్థితి నీకుందని దేవుడికి తెలుసు. అందుకే ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అటు ఇటు కొట్టవేయబడుతూ చెప్పుకోలేని పరిస్థితిని ఉన్నావా? ఇదిగో దేవుని కృప నిన్ను ఆదరించుచున్నది. అట్టి కృప చేత నీవు నడిపించబడుదువుగాక. ఈ వాగ్దాన్ని జీవితంలో నెరవేరునుగాక. ప్రార్థన. ప్రభా, ఈరోజు విన్న వాగ్దానము నీ బిడ్డల జీవితంలో తప్పక నెరవేర్చండి, నెరవేర్చండి. అవును, ఎంతో మంది దేవుని కృప ఉందా, విడిచిపోయి ఉంటుంది, అయ్యో ప్రభు కూడా వదిలిపెట్టేశాడా అని అనుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు అటువంటి వారితో నువ్వు మాట్లాడా, అటువంటి వారిని నువ్వు ఈరోజు ఆదరించావు. ప్రభు నీ కృపతో వాళ్ళు ఆవరించి వారి సరిహద్దుములు సరిహద్దులను రత్నములతో నా ప్రశస్తమైన రత్నములతో నా ప్రభు మీరు అమర్చండి, ఏర్పరచండి.
కార్యాలు జరిగించండి. బిడ్డలు విడిచిపోవద్దు నాయన. దావీదు కుమారుడు నీ బిడ్డలు దాటిపోవద్దు నాయన. ఈ వాగ్దానం తప్పక నెరవే. ఈరోజు చేస్తున్న పనిపాట్లో, చేతి పనిలో నాయన, ప్రతి పనిపాట్లలో, రాకపోకల్లో, ఉద్యోగాలలో వారు మీరు తోడే ఉండండి. Yesu నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.